మైదుకూరు నియోజకవర్గ ప్రజలకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ కూడా రైతులకు ఎక్- యూరియా దొరకని పరిస్థితి ఉంది. గత గవర్నమెంట్లో యూరియా పుష్కలంగా రైతు భరోసా కేంద్రాల్లో యూరియా కానీ, ఫాస్ఫేట్ కానీ, డిఏపి కానీ, మందులు, విత్తనాలు అన్నీ కూడా జగన్ గవర్నమెంట్లో బాగా అందుబాటులో ఉన్నాయి. ఈ తెలుగుదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యూరియా కొరత చాలా ఉంది. యూరియా కో- యూరియా ఇప్పుడు బ్లాక్ మార్కెట్లో ఇప్పుడు నాలుగు వందల యాభై నుండి ఐదు వందల రూపాయలతో అమ్ముతున్నారు. ఇప్పుడు కేసీ కెనాల్కు నీళ్లు విడుదలయ్యి ఇరవై రోజుల పైన అయింది. నీళ్లు రైతులకు ఇప్పుడు ఖచ్చితంగా యూరియా ఆ, కావాలి. యూరియా అందుబాటులో లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలోనే ఆ, ప్రజాప్రతినిధులే యూరియా కోసం ని ధర్నాలు చేసే పరిస్థితి ఏర్పడిందంటే ఎంత దారుణంగా ఉందో మ- మరి ఒకసారి ప- ప్రజాప్రతినిధులు మ- ఈ చూడాలి. అదే విధంగా ఈ ఇన్సూరెన్స్ గత ప్రభుత్వంలో ప్రీమియం అయితే ప్రభుత్వమే చెల్లించేది. ఇప్పుడు లాస్ట్ డేట్ ఆగస్టు పదహైదు అని వరికి ఇచ్చినారు. ఇప్పటికి కేసీ కెనాల్కు వరి ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. దీన్ని కూడా పోస్ట్ ఎక్స్టెన్షన్ చేయాలా? ఇది కూడా రైతులే డబ్బు కట్టాలి, ప్రీమియం డబ్బులు చెల్లించాలంటున్నారు. రైతులకు భారమైన భారంగా ఉంది. ఒక పత్తికైతే ఎకరాకు ఇరవై రెండు వే- ఇరవై రెండు వేల రూపాయలు ప్రీమియం కట్టాల్సిన పరిస్థితి ఉంది. ఒక రైతు సామా చిన్నకారు రైతు ఐదు ఎకరాలు ఉంటే పదివేలు కట్టాలంటే ఎంతో భారం. వరికి కానీ పత్తికి కానీ అన్ని పంటలకు ప్రీమియం ఈ ప్రభుత్వమే చెల్లించాలని మేము వైఎస్ఆర్సీపీ మైదుకూరు నియోజకవర్గం రైతు విభాగం తరపున డిమాండ్ చేస్తున్నాం.